తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి ఎంపిక ఇప్పట్లో జరిగేలా కనిపించడం లేదు. ఇటీవల రాష్ట్ర కార్యాలయంలో అధ్యక్షుడి ఎంపికపై చర్చ లేదంటున్నారు నేతలు. పహల్గాం ఘటనతో టీ అధ్యక్షుడి ఎంపిక పక్కకు పోయినట్లు తెలుస్తోంది. దీంతో ఆశావహులు సైలెంట్ అయిపోగా స్థానిక సంస్థల ఎన్నికల నాటికైనా కొత్త అధ్యక్షుడి ప్రకటన వస్తుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పూర్తి సమాచారాన్ని నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, ఇప్పటికైనా అసలు టీ బీజేపీ అధ్యక్షుడిని ఎన్నుకునే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి? ఎందుకంటే ఇప్పటికీ చాలా రోజుల నుంచి, చాలా నెలల నుంచి ఈ అంశం నానుతూ వస్తుంది కదా.
Thank you Sridevi. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడికి సంబంధించినటువంటి ప్రకటన దాదాపు ఒక 10 నెలల నుంచి కూడా ఒక డైలీ సీరియల్ని తలపించినటువంటి సంఘటన మనం చూసాం. ఎందుకంటే ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది అంటూ కూడా పెద్ద ఎత్తున బీజేపీ నేతలంతా కూడా హడావిడి చేసినటువంటి అంశాలను కూడా మనం గతంలో చూసాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి సంబంధించినటువంటి సంస్థాగత ఎన్నికల ప్రక్రియ కంప్లీట్ అయిన వెంటనే ముఖ్యంగా బీజేపీ అధ్యక్షుడిని అధిష్టానం ప్రకటిస్తుందంటూ కూడా బీజేపీ రాష్ట్ర నేతలు, కీలక నేతలంతా కూడా చెప్పుకుంటూ వచ్చారు. ముఖ్యంగా పహల్గామ్ ఘటన జరగక ముందు కూడా ఒక డైలీ సీరియల్ తలపించింది. ముఖ్యంగా అప్పటికే సంస్థాగత ఎన్నికలకు సంబంధించి కంప్లీట్ అయినటువంటి నేపథ్యంలో ముఖ్యంగా అప్పటికే దాదాపు 4-5 సార్లు ముఖ్యంగా అధిష్టానానికి సంబంధించినటువంటి పెద్దలంతా కూడా రాష్ట్ర నేతలందరితో కూడా మంతనాలు జరిపారు. ముఖ్యంగా దానికి సంబంధించినటువంటి అంశంలో, అధ్యక్షుడికి సంబంధించినటువంటి అంశంలో ఎవరైతే ఆశావాహులు ఉన్నారో ఆ నేతలందరితో కూడా మంతనాలు జరపడంతో పాటు వారి సలహాలు సూచనలు తీసుకొని అధిష్టానాన్ని కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ఈటెల రాజేందర్కి అధ్యక్షుడిగా ఎంపిక కంప్లీట్ అయింది, ఇంకా ప్రకటించడమే తర్వాయి అంటూ కూడా పెద్ద ఎత్తున వార్తలు వినిపించాయి. కానీ తర్వాత ఈటెల రాజేందర్కి అధ్యక్ష పదవిని ఇవ్వడాన్ని తీవ్రంగా కొంతమంది నేతలు తీవ్రంగా వ్యతిరేకించడంతో అది కాస్త వాయిదా పడింది. ఆ వాయిదా పడిన తర్వాత మరొకసారి రాష్ట్రానికి సంబంధించినటువంటి కీలక నేతలు, వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి సునీల్ బన్సాల్ కానీ ఇతర నేతలంతా కూడా మరొకసారి మరొక 2-3 సార్లు రాష్ట్ర నేతలతో కీలక సమావేశాలు ఏర్పాటు చేసి ముఖ్యంగా అధ్యక్షుడికి సంబంధించినటువంటి అంశంలో ఏ హైకమాండ్ ఏ పేరు ప్రకటించినా వారందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా పనిచేయాలి, గ్రౌండ్ లెవెల్లో బీజేపీని బలోపేతమే లక్ష్యంగా పనిచేయాలంటూ కూడా వారంతా కూడా చెప్పినప్పటికీ తర్వాత పహల్గామ్ ఘటనకి ముందే అధ్యక్షుడికి సంబంధించి ప్రకటన రావాల్సినటువంటి అవకాశం ఉంది. కానీ పహల్గామ్ ఘటన జరిగిన తర్వాత ఒకసారిగా బీజేపీకి సంబంధించి కేంద్రంలో బీజేపీ పూర్తిగా బిజీ అవడంతో ముఖ్యంగా కేంద్రంలో పహల్గామ్ ఘటన జరిగిన తర్వాత ఈ అధ్యక్షుడి ఎంపిక కాస్త పక్కకి వెళ్ళిపోయింది అనేది స్పష్టమైంది. తర్వాత ముఖ్యంగా ఈ పహల్గామ్ ఘటన జరిగిన తర్వాత పాకిస్తాన్ పైన ధీటుగా ప్రతీకార చర్యలకు పాల్పడడం, ముఖ్యంగా దానికి సంబంధించి ఇంకా పాకిస్తాన్కి సంబంధించినటువంటి సమస్య ఇంకా కొలిక్కి రాలేదు. దీంతో ఇప్పట్లో బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడి ఎంపిక ఇప్పట్లో లేదనేటటువంటి చర్చ అయితే బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరుగుతుంది. ఇప్పటికే ఒకవైపు అధ్యక్షుడి పదవిని ఆశించినటువంటి నేతలంతా కూడా గతంలో ఢిల్లీ కేంద్రంగా లాబింగ్ చేసినటువంటి పరిస్థితులు కూడా చూసాం. ఇప్పుడు ఆ నేతలంతా కూడా సైలెంట్ పాత్రను పోషించడంతో ఇప్పట్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ప్రకటన లేదనేటటువంటి అంశం బీజేపీ శ్రేణుల్లో స్పష్టమవుతుంది. మరొకవైపు మరొక 2-3 నెలలు అంటే దాదాపు జూన్ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నటువంటి తరుణంలో ఆ స్థానిక సంస్థల ఎన్నికలకి నూతన అధ్యక్షుడి ఆధ్వర్యంలోనే ఎన్నికలకి వెళ్తామంటూ కూడా గతంలో బీజేపీ శ్రేణులంతా కూడా చెప్పారు. కానీ ఇప్పట్లో అధ్యక్షుడి ప్రకటన ఉండేటటువంటి అవకాశం లేనటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడు అదేవిధంగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలోనే స్థానిక సంస్థల ఎన్నికలకి వెళ్ళేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మరొకవైపు ఆయన అధ్యక్షుడి పదవి నుంచి తొందరగా తప్పుకోవాలనేటటువంటి అంశంతో ప్రధానంగా ఉన్నాడు. ఎందుకంటే ఒకవైపు కేంద్ర మంత్రి పదవి, మరొకవైపు రాష్ట్ర అధ్యక్షుడి పదవికి సంబంధించినటువంటి అంశంలో రెండు పదవులకి న్యాయం చేయలేకపోతున్నాననేటటువంటి అంశాన్ని గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది. నేను ఎంత తొందరగా పదవి నుంచి, రాష్ట్ర అధ్యక్షుడి పదవి నుంచి దిగిపోవాలనేటటువంటి ఆశతో ఉన్నాను. ముఖ్యంగా అధ్యక్షుడి ఎంపిక ప్రకటిస్తే కొత్త అధ్యక్షుడి ఆధ్వర్యంలో మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తామంటూ చెప్తున్నప్పటికీ ఆయన రెండు జోడెద్దుల పదవులను మోయవలసినటువంటి పరిస్థితి ఇంకా కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల నాటికైనా సరే అధ్యక్షుని ఎంపిక కొలిక్కి తీసుకొస్తారా, లేక స్థానిక సంస్థల ఎన్నికలకి ఈ పాత అధ్యక్షుడిని కొనసాగిస్తూనే ఆయన ఆధ్వర్యంలోనే ఎన్నికలకి ముందుకెళ్తారా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుంది. Sridevi.
Right Nagendra, thank you.